అందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వినిపిస్తున్న మాట ఏదైనా ఉందంటే అది reve party. బెంగళూరులో జరిగిన ఒక రేవ్ పార్టీలో అత్యధిక సంఖ్యలో తెలుగువారే ఉండడం ఆశ్చర్యానికి గురి చేసింది. అందులోనూ మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు చెందిన వారికి ఎక్కువగా ఉన్నారని ప్రచారం జోరుగా జరుగుతుంది. అసలు reve party అంటే ఏమిటి? ఎందుకు సెలబ్రిటీలు మాత్రమే రేవ్ పార్టీలో పాల్గొంటారు? ఎందుకు యువత ఈ రేవ్ పార్టీలకు ఆసక్తిగా చూస్తున్నారు? ఇప్పుడు హాట్ టాపిక్ గా ప్రజలు ఆసక్తిగా వేచిస్తున్న విషయం ఇది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో బడాబాబులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకవేత్తల కుమారులు, సినీ సెలబ్రిటీలు ఎక్కువగా పాల్గొన్నారని బలంగా వినిపిస్తున్న మాట. అందులోనూ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులే ఎక్కువగా పాల్గొన్నారని ఒక కీలక చర్చ అయితే జరుగుతుంది. తెలుగు ఇండస్ట్రీకి చెందిన వాళ్ళలో హేమ ఈమె పాల్గొనిందంటూ ఒక ఆరోపణ అయితే వచ్చింది. అందులో నేను పాల్గొనలేదంటూ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అలాగే జానీ మాస్టర్, శ్రీకాంత్ సినీ హీరోలు కూడా వాళ్ళు కూడా ఆ పార్టీలో పాల్గొన్నారని ఒక కీలక చర్చ అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక వాళ్ళ వీడియో రిలీజ్ చేశారు. మేము ఆ కల్చర్కి చెందిన వ్యక్తులం కాదు, మేము ఫ్యామిలీ మెంబర్స్కి చెందిన వ్యక్తులం, ఆ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము పాల్గొనలేదు అని ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. ఇదంతా పక్కన పెడితే reve party అంటే ఏమిటి, లోపల ఏం చేస్తారు, పోలీసులు ఎందుకు reve party పైన రైడ్ చేస్తారు, ఇందులో పాల్గొన్న వ్యక్తులు ఎందుకు ముఖాలు కనిపించుకోకుండా ముఖానికి మాస్కులు వేసుకొని తిరుగుతుంటారు? ఇండియాలో విదేశీయుల సంస్కృతి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ క్రమంలోనే పశ్చిమ దేశాల్లో ఉన్న reve party culture మన భారతదేశానికి కూడా వ్యాప్తించిందని మనం చెప్పుకోవచ్చు. ఈ సెలబ్రిటీలు, డబ్బున్న బడాబాబులు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటున్నామని, అక్కడ ఉండే రేవ్ పార్టీలకని అక్కడికి వెళ్ళి అక్కడ కల్చర్ని అడాప్ట్ చేసుకొని అదే కల్చర్ని భారతదేశంలో కూడా కొన్ని చోట్ల వాళ్ళు పర్సనల్గా పర్సనల్ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసుకొని ఈ reve party కార్యక్రమాన్ని నడిపే అవకాశం చాలా దాఖలాలే చూస్తుంటాం. అదే ట్రెండ్ను ఇక్కడ కూడా సెట్ చేయాలని వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా వచ్చిందే ఈ rave party. Rave party culture అనేది 1950 ఇంగ్లాండ్లో మొదలయ్యింది. మెల్లిగా ప్రపంచ వ్యాప్తంగా ఈ rave party culture వ్యాపించింది. ఈ కల్చర్ ప్రారంభమైన కొత్తలో క్లోజ్డ్ ఏరియాలో పెద్ద మ్యూజిక్ పెట్టుకుని లేదా లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడమే, దానికి మై మర్చిపోతూ డ్యాన్స్ వేస్తూ ఉండడం. విదేశాల్లోనూ సాధారణంగా మద్యం సేవించే అలవాటు ఉండడంతో అది కూడా ఈ పార్టీలోన కంటిన్యూ అయ్యేది. రాను రాను ఆ పార్టీ అర్థం మారుతూ వచ్చింది. వైల్డ్ బిహేవియర్ తో చేసుకునే పార్టీలను రేవ్ పార్టీగా పిలవడం మొదలు పెట్టారు. క్రమక్రమంగా reve party culture చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వేదిక ఇవ్వడం మొదలయ్యింది. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న మేరకు రేవ్ పార్టీలు చాలా గోప్యంగా జరుగుతున్నాయి. దీనికి కారణం రేవ్ పార్టీలోన సెలబ్రిటీ పిల్లలు ఉండడమే. ఈ పార్టీలో మద్యంతో పాటు అమ్మాయిలు, డ్రగ్స్ ఇలా చాలా ఎవ్వరమే కొనసాగుతుంది. ముఖ్యంగా యువత ఈ పార్టీలోన విచ్చల విడగా డ్రగ్స్ సేవిస్తూ ఉంటారు. అది హద్దుమీరి శృంగార కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ అన్ని రకాలుగా రెడీ అయిన వాళ్ళే ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. సాధారణంగా రేవ్ పార్టీలంటే చాలా ఖరీదైన వ్యవహారం. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో సుమారు ఎంట్రీ ఫీజే 50 లక్షలు అని సమాచారం వినిపిస్తుంది. మరి 50 లక్షలు ఎంట్రీ ఫీజు పెట్టుకొని వెళ్తారో వెళ్ళరో కానీ ఇంత ఖర్చు పెట్టి నిర్వహించే రేవ్ పార్టీలు చాలా గోప్యంగా నిర్వహిస్తుంటారు. పార్టీలోన కొంతమంది వ్యక్తులు అంటే 100 మంది వ్యక్తులతోనే reve party రెడీ అయితే ఆ 100 మంది వ్యక్తులు మాత్రమే ఈ రేవ్ పార్టీలో పాల్గొంటారు. మిగతా అంతకు మించి ఒక్కరు జాయిన్ అవుతామన్నా ఈ రేవ్ పార్టీలోన అనుమతి ఇవ్వరు. అది ఈ రేవ్ పార్టీలో. ఎందుకంటే ఈ రేవ్ పార్టీలో వాళ్ళకి కావాల్సినవన్నీ ఇంక్లూడ్ చేస్తారు. ముఖ్యంగా సెక్స్, డ్రగ్స్, కొకైన్ ఇలాంటివి. అలాగే వాళ్ళకి కావాల్సిన ఫ్యాంటసీ రూములు ఉంటాయి. ఒక్కొక్కరికి ఈ పదం చెప్పాలంటే చాలా సిగ్గుగా ఉంది, అయినా సరే ఒక్కొక్కరికి ఏ ఫ్యాంటసీస్ ఉంటాయో ఆ ఫ్యాంటసీలో ఒక్కొక్క రూములో ఒక్కొక్క ఫ్యాంటసీ ఉంటుంది. ఆ కల్చర్ ఈ రేవ్ పార్టీలో ఉంటుంది. ఒక ఫ్యాంటసీ ఒక రూమ్ లో ముగిసిన తర్వాత ఇంకొక ఫ్యాంటసీ కోసం ఇంకొక రూమ్ కూడా వెళ్ళవచ్చు. అలాంటి వెసులుబాటు ఈ రేవ్ పార్టీలో ఉంటుంది. ముందుగానే ఈ పార్టీలో ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయో చెప్పడంతో పాటు పార్టీలో పాల్గొనే వాళ్ళ రిక్వైర్మెంట్లు కూడా పరిగణలోకి తీసుకుంటారు. తీసుకొని ఆ reve party అనేది ప్లాన్ చేస్తారు. అన్నిటికీ ఓకే అన్న వాళ్ళ మాత్రమే ఈ రేవ్ పార్టీలో పాల్గొంటారు. ముఖ్యంగా ఈ రేవ్ పార్టీలో ఏమేమి ఉంటాయంటే అమ్మాయిలు, డ్రగ్స్, సెక్స్, పోర్ను ఇలాంటి విషయాలు ఈ రేవ్ పార్టీలో కొనసాగుతాయి. ఇక reve party విషయానికి వస్తే ముఖ్యంగా బడాబాబుల గెస్ట్ హౌస్ లోనో ఇంట్లోనో ఈ రేవ్ పార్టీని నిర్వహిస్తూ ఉంటారు. ఈ reve party 3 గంటల నుంచి 24 గంటలు 3 రోజుల వరకు ఈ reve party నిర్వహిస్తూ ఉంటారు. అందులో వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఫుడ్, అమ్మాయిలు అయితేనేమి, డ్రగ్స్ అయితేనేమి, మిగతా కార్యక్రమాలన్నీ యాడ్ చేస్తారు. ఇక కొన్ని రేవ్ పార్టీలో విషయానికి వస్తే శృంగార కార్యక్రమాలు కూడా మెనూ కార్డులో ఉంటాయి. reve party కోసం ఆ శృంగార కార్యక్రమాల కోసం ప్రత్యేక గదులు కూడా ఏర్పాటు చేస్తారు. ఇలా చెప్పలేని విధంగా అనేక కార్యక్రమాలు ఈ రేవ్ పార్టీలో కొనసాగుతూ ఉంటాయి. అందుకే ఈ రేవ్ పార్టీలోన సీసీ ఫొటోస్లు కానీ, ఫోన్లు కానీ, మిగతా ఎలక్ట్రానిక్ గ్యాజెట్లు కానీ ఎలాంటి కమ్యూనికేషన్ అనేది ఇక్కడ ఉండదు. మన దేశంలో ముఖ్యంగా ఈ reve party ధోరణి ముందుగా గోవాలో స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి చిన్న చిన్నగా వ్యాప్తించి కాసి మహారాష్ట్ర, చెన్నై, బెంగళూరు ఇలా మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా వ్యాపించింది. సాధారణంగా ఈ రేవ్ పార్టీలు ఇతరులకు ఇబ్బంది కలిగించనంత వరకు ఓకే, కానీ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకోవడం, అలాగే డ్రగ్స్, కొకైన్, అశ్లీలత, అమ్మాయిల శృంగార కార్యక్రమాలు ఈ కార్యక్రమంలో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి పార్టీల పైన పోలీసులు ఉక్కుపాదం మోపుతుంటారు. సాధారణంగానే ఎలాంటి అనుమతి లేకుండా పోలీసులు అంగీకరించరు. రేవ్ పార్టీ విషయానికి వస్తే పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. పార్టీలపై రైడ్ చేసి ఇందులో డ్రగ్స్ వినియోగం ఏమైనా జరిగిందా లేదా అన్నది చూస్తారు. మైనర్లు ఎవరైనా ఈ పార్టీలో పాల్గొన్నారా లేదా అని ఆరా తీస్తారు. ఇక అశ్లీలత ఏమైనా ఉందా అని కూడా గమనిస్తారు. ఇలా రేవ్ పార్టీకి వెళ్ళిన వారిలోన వాళ్ళ బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేసి వాళ్ళు ఏమైనా డ్రగ్స్ తీసుకున్నారా లేదా, ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటే డ్రగ్స్ కి సంబంధించిన చట్టం ప్రకారం ఆ చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. లేకపోతే ఆ సందర్భంలో వాళ్ళ ఫ్యామిలీని పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించడం జరిగింది. ఇదే విషయం నోయిడాలోన ఒక వేనం తీసుకుంటూ ఒక వ్యక్తి పట్టుబడ్డాడు. అలా రేవ్ పార్టీలోన వేనం అనేది ఒక వ్యక్తికి ఇస్తూ ఆ వేనం ఎలా ఉంటుందంటే అది పూర్తిగా ఒక్కసారి కొంచెం తీసుకున్నామంటే అది నాగుపాము నుంచి తీసుకోబడుతుంది. ఆ వేనం తీసుకుంటే 3 రోజుల వరకు మత్తులో ఉంటారు. కాబట్టి ఇలాంటి చట్టరీత్యా నేరాలకు పాల్పడినప్పుడు వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.